వీడియోలో కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా దినార్ రేట్ అనేది తెలుసుకోవచ్చు. ఒక్క దినార్కి వచ్చిందను రెండు వందల డెబ్బై రూపాయల డెబ్బై ఒక్క పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల తొంభై మూడు పీల్స్ అయితే ఉంది. వే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల ముప్పై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినార్ల ఎనిమిది వందల అరవై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినార్ల ఏడు వందల తొంభై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినార్ల ఏడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినార్ల ఆరు వందల యాభై పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై తొమ్మిది దినార్ల మూడు వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.